ఇది పీరియాడిక్ టేబుల్. దీన్ని మొట్టమొదట తయారు చేసింది రష్యన్ శాస్త్రవేత్త మెండలీఫ్ అనేటువంటి శాస్త్రవేత్త తయారు చేశారు. సాయిల్లో నాలుగు రకాల మూలకాలు ఎక్కువగా ఉన్నప్పుడు మనకి చౌడు నేలలు ఉంటాయని అనుకున్నాం. సోడియం, కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం అని అనుకున్నాం. అసలు అవి ఇందులో ఎక్కడున్నాయి, ఎలాంటి మూలకాలు ఉన్నప్పుడు మనకి క్షార స్వ నేల క్షార స్వభావం ఉంటుంది అన్నది స్కూల్ విద్యార్థులు సైతం తెలుసుకునేలాగా ఉంది. కానీ దీన్ని agriculture తో అనుసంధానం చేయబడలేదు. దీనిని agriculture తో అనుసంధానం చేస్తూ ఇంకొక ఒక half page one page matter కనుక అక్కడ ఇస్తే ప్రతి హై స్కూల్ స్టూడెంటు, ప్రతి రైతు కూలీ కూడా దీన్ని తెలుసుకునే విధంగా ఉంటుంది. ఇది పీరియాడిక్ టేబుల్. ఇందులో ఈ నిలువుగా ఉన్నాయి కదా, ఇవన్నీ గ్రూపులు అంటారు. One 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 A, two A, ఇక్కడికి వచ్చేటప్పటికి three A, four A, five A, six A, seven A, ఇది ఎయిత్ గ్రూప్ అంటారు. ఇది మళ్ళా three B, four B, five B, six B, seven B, eight B, nine B ఇట్లా ఉన్నాయి. One B, two B. ఇందులో ఈ మొత్తంలో ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ పూర్తిగా ఎడమవైపున ఉన్నటువంటి ఈ రెండింటిని మాత్రమే చూడండి ఈరోజు మనకు సంబంధించింది. ఈ రెండు గ్రూపుల్ని ఆల్కలైన్ గ్రూప్స్ అంటారు. అంటే క్షారమృత్తిక లోహాలు, తెలుగులో క్షారమృత్తిక లోహాలు. ఈ క్షారమృత్తిక లోహాల్లో ఇందులో ఏ ఎలిమెంటు, ఏ మూలకం అయినా సరే భూమి భూమిలో కనుక ఉన్నట్లయితే ఆ భూమి కొంచెం క్షార స్వభావాన్ని కలిగి ఉంటుంది. కానీ ఈ అన్ని మూలకాలు ఎక్కువగా మన భూమిలో ఉండవు, నాలుగు మూలకాలే ఎక్కువగా ఉంటాయి. ఆ నాలుగు మూలకాలు ఇవి: సోడియము, పొటాషియము, ఇది ఫస్ట్ ఏ గ్రూప్లో ఉన్నాయి. సెకండ్ ఏ గ్రూప్లో మెగ్నీషియము, కాల్షియము ఉన్నాయి. సోడియం, పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం, ఈ నాలుగు క్షార మృత్తిక లోహాలు. మీకు బాగా తెలుసున్నది ఈ మెగ్నీషియము చాలామందికి తెలుసు, కానీ అది అది అని ఐడియా ఉండకపోవచ్చు. మనకి ఎసిడిటీ వచ్చినప్పుడు డాక్టర్ గారు జెల్సిల్ సిరప్ రాస్తారు, జెల్సిల్ ట్యాబ్లెట్ బేసిక్ లెవెల్లో రాస్తూ ఉంటారు. ఆ జెల్సిల్లో ఉండేది ఈ మెగ్నీషియం హైడ్రాక్సైడ్, అంటే దాని పీహెచ్ నైన్ ఉంటుంది సుమారుగా, అంటే మన ఎసిడిటీని తగ్గిస్తుంది.